హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే kitchen Annapurna Devini ఇలా కొత్తగా పెట్టానండి. ఇంతవరకు పెట్టలేదు. అంటే మేము కొత్త ఇంట్లోకి వచ్చాక ఇదే ఫస్ట్ టైం ఇలా పెట్టడము. అన్నపూర్ణ దేవిని అయితే నేను అలా రెడీ చేసుకున్నాను. పక్కనే చిన్న మనీ ప్లాంట్ పెట్టాను, ధూప్ పెట్టానండి. ఇంకా నేనేం పెట్టలేదు, నైవేద్యం పెట్టాను. దీపం అయితే ఇంకా పెట్టలేదండి, ఈవినింగ్ పెడదాం అనుకుంటున్నాను. ఇంకా ఒక కాయిన్ కూడా పెడుతున్నాను రైస్లో. అన్నపూర్ణదేవి అయితే ఇలా ఉన్నారండి, కానీ చాలా బాగున్నారు కదా, కలగా ఉన్నారు. ఇది ఒరిజినల్ అయితే కాదండి, ఇది కాశీలో తెచ్చారు మాకు, అదే ఎవరో ఇచ్చారు. కాకపోతే బాగాలేదండి, అది తోమితే కలర్ కూడా వదిలేస్తుంది. ఇంకా మంచిది కొనుక్కోవాలి, ఎక్కడికో వెళ్ళేటప్పుడు తీసుకుందామని అనుకుంటున్నాను. Kitchen ఇలా ధూపం పెడితే చాలా బాగుందండి స్మెల్ కూడాను. ఈసారి మీకు కిచెన్ కూడా మొత్తం చూపిస్తాను. ఇదండి మా అన్నపూర్ణాదేవి విగ్రహం అయితే నేను ఇలా ఉంచుకున్నాను. రోజు నైవేద్యం ఏదో ఒకటి పెట్టుకోవాలండి. మనం వంట చేసుకున్నదైనా రైస్ అయినా కొంచెం పెరుగన్నమైనా అలా పెట్టుకోవాలి. చాలా మంచిది అన్నపూర్ణాదేవి ఉంటే కిచెన్లో. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కాకపోతే నేనైతే ఇక్కడ పెట్టుకున్నానండి. ఇక్కడ పక్కనే కింద సింక్ ఉంది, కాకపోతే మేము ఇక్కడ తోమండి, బయట సింక్ పెట్టించాను. అందుకని ఇక్కడ బాగుంది కదా, మనం డేట్లో అయినా ఇంకా మన చేయి కూడా ఇటు తగలదు, అందుకని నేను ఇక్కడ పెట్టానండి. ఇది మాది ఇండోర్ అండి. బయట అదిగో సింక్ కనిపిస్తుంది కదా, ఆ సింక్లో తోముతాను, అందుకని నేను ఇక్కడ పెట్టాను ఉందండి. ఇక్కడైతే ఇంకా మనం డేట్లో అయినా బాగుంటుంది కదా, దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. ఇంకా పొరపాటున చేయి కూడా తగలదు, ఆ భయం కూడా ఉండదు. అందుకని నేను ఇక్కడైతే ఏర్పాటు చేసుకున్నానండి అమ్మవారిని. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. Bye friends.